ఇంకా 100 మంది వచ్చినా కానీ దీనికైతే వాల్యూ అయితే ఉంది.
వాల్యూ ఉంది, వాల్యూ వస్తుంది లేదండి.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే.
సంవత్సరానికి 2 సార్లు వస్తాయి, 2 సంవత్సరాలకు 5 సార్లు వస్తాయి. హీల్డింగ్
తీసినవి ఎట్లా ఎన్ని పిల్లలు తీస్తున్నాయి యావరేజ్?
మనం చూసింది లైవ్లో మన షెడ్లో లోయెస్ట్ వచ్చి 6 చూసిన, హైయెస్ట్ 6 పిల్లలు చూసిన, హైయెస్ట్ వచ్చి 16 పిల్లలు చూసిన, 16 పిల్లలు చూసిన.
లోయెస్ట్ 16 పిల్లలు కూడా తీస్తుంది ఒక్కొక్క పంది.
ఇప్పుడు మనము ఎవరైనా విజిటర్స్ అనేది లోపలికి ఎలా చేసినప్పుడు సైన్ ఫీవర్ అయినా రావచ్చు. ఒకవేళ సైన్ ఫీవర్ నీకు అటాక్ అయితే షెడ్లో టోటల్ షెడ్ కొలాప్స్ అవుతుంది. ఈ షెడ్ మొత్తం లేబర్ మొత్తం ఒకలే చాలండి.
ఎట్లా ఉంటుంది?
బట్ నా దగ్గర ఇద్దరు పనిచేస్తున్నారు.
ఒక నీ 150 ఫీట్ల పొడవు 30 ఫీట్ల వెడల్పుకి మీరు ఒక పర్సన్.
ఎందుకంటే బ్రీడింగ్ సెక్షన్ ఒక పర్సన్ సరిపోతుంది. బట్ మనం బ్రీడింగ్ దాంట్లో ఉన్నాం కాబట్టి నైట్ టైం డెలివరీస్ అవుతుంటాయి, అట్లా ఉంటాయి కాబట్టి రిస్క్ ఉంటాయి కాబట్టి ఒకతను కాకుండా మనం ఇద్దరు లేబర్ అనేది కేటాయించినాం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి రామచంద్రాపురము గ్రామము, కనగల్ మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ షెడ్ వచ్చేసి పందుల పెంపకం. చాలా మంది రైతులకి పందుల పెంపకం ఈ మధ్య కాలం నుంచి చాలా మంది తెలుస్తుంది. కానీ పందుల పెంపకం ఏ విధంగా చేస్తారు, ఈ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఇందులో సరైన బ్రీడ్స్ ఏంది, వీటి మీట్ని ఏ విధంగా అమ్ముతారు, అదేవిధంగా బ్రీడింగ్ పర్పస్లో ఏ విధంగా పెంచుతారు, ఈ పందుల పెంపకం చేసిన తర్వాత ఎక్కడ మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, ఇది రైతు స్థాయిలో సాగు చేస్తే ఏ విధంగా లాభాలు ఉంటాయి, పాడి పరిశ్రమతో పోల్చుకున్నట్టయితే ఈ పందుల పెంపకం ఏ విధంగా ఉంటుంది, కొత్తగా వచ్చే వాళ్ళు ఎన్ని యూనిట్లతో ఈ పందుల పెంపకంలోకి రావాలి, షెడ్కి ఖర్చుకి ఎంత అవుతుంది, దీంట్లో మెయింటెనెన్స్ ఏమవుతుంది, పందులకు వచ్చే రోగాలు ఏంది, వీటి మెడిసిన్ ఏంది, దీనికి ఫీడ్ ఎంత, ఎన్ని రోజుల నుంచి పెంచినట్టయితే ఎప్పుడు మీట్ తయారవుతుంది, పిల్లలు ఎప్పుడు ఏ సందర్భంలో వస్తాయి, ఇలా పూర్తిగా ఈ పందు పెంపకం గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనతో పాటు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు, వారిని ఈ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే అన్న.
చాలా మందికి తెలుసండి, గొర్రెల పెంపకం ఉంటుంది, కోళ్ళ పెంపకం ఉంటుంది, ఆవులు బర్రెల పెంపకం ఉంటుంది. ఈ అసలు ఏది పందుల పెంపకం అనేది కొత్తగా ఈ మధ్య చాలా వినబడుతుంది, చాలా మంది ముందుకు వస్తారు.
అవును,
అసలు మీరు ఎట్లా తెలుసుకున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
మేము ఈ పెంపకం అనేది 2022లో మేము రీసెర్చ్ చేయడం జరిగింది. పెంపకం నుంచి మేము 2 తెలుగు రాష్ట్రాల్లో బాగా అబ్జర్వ్ చేసినప్పుడు ప్రతి ఫార్మింగ్ ఉంది. అంటే బర్రెల ఫామ్ కానీ, ఆవుల ఫామ్ కానీ, మేకల ఫామ్ కానీ, గొర్రెల ఫామ్ కానీ ఇలా అన్నీ ఉన్నాయి.
అవును,
సో ఇలాంటిది ఫార్మింగ్ సిస్టమ్ అనేది తక్కువగా ఉంది.
పందులది. అవును.
పందుల ఫార్మింగ్ అనేది ఒక ఇంటిగ్రేటెడ్లో పెంచడం అనేది తక్కువగా ఉంది. సో నాతులో అనేది ఎక్కువగా ఉంది. నాతుని అబ్జర్వ్ చేసినప్పుడు మన ఇండియాలో ఎక్కడెక్కడ ఈ మీట్ అనేది ఎక్స్పోజ్ అంటే తింటారు అనేది మేము రీసెర్చ్ చేసినప్పుడు ఈశాన్య రాష్ట్రాలు, సౌత్ నార్త్లో కొంత ఉంది, సౌత్లో కొంత ఉంది. సౌత్లో మెయిన్గా మన 2 తెలుగు రాష్ట్రాలు కొంత తక్కువగా ఉంది. ఈ 2 రాష్ట్రాల్లో కూడా తెలంగాణలో చాలా తక్కువగా ఉంది, చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది కొంచెం.
ఆంధ్రప్రదేశ్లో కొంచెం ఎక్కువ ఉంది మనకంటే బెంగళూరు, తమిళనాడు, కేరళ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కన్జంప్షన్ అనేది.
కేరళ. అచ్చా.
సో అప్పుడు అనేది మనము డిసైడ్ చేసుకున్నాము. సో ఈ అనేది మన దేశంలో కాకపోతే ఇది ఇంకెక్కడ తింటారని మనం చూసినప్పుడు వరల్డ్ వైజ్లో ఎక్కువ మీట్ కన్జంప్షన్ చేసేది అంటే పోర్క్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంది.
పోర్క్.
సో మన దేశం నుంచి వేరే దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ చేస్తున్నారు.
అచ్చా, మన దేశం నుంచే వేరే దేశాలకే
సో చేయొచ్చు కూడా, ఇది మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో చేయడానికి కూడా అవకాశం ఉంది, ఇక్కడ డిమాండ్ ఉంది దీని మీద.
అంత డిమాండ్ ఉంది దీనికి.
సో అలాంటప్పుడు మనం ఎందుకు ఈ ఫార్మింగ్ అనేది చేయవద్దు అనేది అప్పుడు అని ఆలోచనతో మనం స్టార్ట్ చేసినాము. ఈ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేసినాము.
అచ్చా, 2022లో స్టార్ట్ చేసారు, అంటే 3 సంవత్సరాలు అవుతుంది ఇప్పటివరకు మీరు స్టార్ట్ చేసి.
చేసి
ఓకే, ఇప్పుడు పందుల పెంపకం చేస్తారు కదా, దీనికి అసలు మార్కెటింగ్ ఉందా? మీరు ఇప్పుడు మన తెలంగాణలో పెంచారు అనుకోండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో దీనికి కొనే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారండి, బయ్యర్స్ అయితే ఉన్నారు, కొనే బయ్యర్స్ అయితే ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. మిడిల్ మ్యాన్స్ అంటారు బయ్యర్ వీళ్ళు. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకేంటి అంటే ప్రజెంట్ షెడ్ల సంఖ్య అనేది కొంచెం తక్కువగా ఉంది ఇంకా. అంటే ఒక షెడ్ ఒక ఫార్మరు ఒకే అతను ఒక 10 టన్నులు 15 టన్నులు ఎట్ ఏ టైం ఇవ్వలేకపోతుంది ఇంకా మిడిల్ మ్యాన్స్కి.
అచ్చా అచ్చా.
ఆ ఒక ప్రాబ్లం అనేది మిడిల్ మ్యాన్ ఫేస్ చేస్తారు. అక్కడ ఒక 3 టన్నులు, అక్కడ ఒక 4 టన్నులు అలా తీసుకెళ్ళి వాళ్ళంతా ఒక దగ్గర జమ చేయించి ఒక 30 టన్నులు కానీ 10 టన్నులు 15 టన్నులు కానీ వాళ్ళు చేస్తున్నారు అన్నమాట.
జమాయించి
సో కొంత అనేది ఇంకా వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది.
అచ్చా, మీట్ స్కేర్సిటీ అయితే ఉంది, ఇంకా 100 మంది వచ్చినా కానీ దీనికైతే వాల్యూ అయితే ఉంది.
బట్ వాల్యూ ఉంది, వాల్యూ వస్తుంది లేదండి.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే.
మన అంటే మన దగ్గర తినడం తక్కువ ఉందనే ఆలోచనతో మనము ఇక్కడ బట్ కన్జంప్షన్ తక్కువ ఉంది కాబట్టి మన మార్కెట్ తక్కువ ఉందనేది అనుకోవడం మన యొక్క పొరపాటుతనమే
అచ్చా, కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఇది ప్రొడక్షన్ వైజ్ అయితే బ్రీడింగ్ పర్పస్ అయితే పెడుతున్నారు ఎక్కువ మంది.
పెడుతున్నారు.
మీట్ పర్పస్ అయితే చాలా స్కేర్సిటీ ఉంది, ఎక్కువ మంది వచ్చి మీట్ పర్పస్లో పెంచినా కానీ ఇబ్బంది లేదు.
ఉంది, ఇబ్బంది అయితే లేదు.
కానీ ఉన్న వాళ్ళైతే ఎక్కువ బ్రీడింగ్ అంటే దీన్ని ఇంకా ఎక్కువ మందికి తీసుకెళ్ళాలని ఆలోచనతో బ్రీడింగ్ ఎక్కువ చేస్తారు.
బ్రీడింగ్ అనేది అంటే వాళ్ళు పెడతా అని ముందుకు వస్తున్నారు కాబట్టి మనం బ్రీడింగ్ ఇస్తున్నాము, కొత్త వాళ్ళు కావాలి కాబట్టి మనం ఇస్తున్నాము.
అచ్చా అచ్చా, కొత్త అవును అవును
సో ఎప్పుడైతే ఉన్న ఫార్మ్స్ ఒకవేళ ఎవరన్నా పెట్టడానికి రానప్పుడు అన్ని మనం కటింగ్ కదా పంపించాల్సి, అది
అవును అవును. కాబట్టి ఎక్కువ అయితే priority meat purpose.
Meat purpose.
Okay, ఇప్పుడు
ఏదైనా మనం మైండ్ సెట్ అనేది పెట్టుకోవాల్సిన మీట్ పర్పస్తోనే స్టార్ట్ చేస్తాము.
మీట్ పర్పస్ ఇళ్ళకి రావాలి.
మనం ఏంటంటే బ్రీడింగ్ అనేది ఉన్నప్పుడు మనం బ్రీడింగ్ అనేది ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నాం కాబట్టి దాని మెయింటెనెన్స్ కూడా అలానే మెయింటెనెన్స్ అనేది ఫీడ్ కంపెనీ ప్రాపర్ ఫీడ్తో ప్రాపర్ కంపెనీ ఫీడ్తో మెయింటైన్ చేసుకొస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు మీట్ పర్పస్ అమ్ముతారు అనుకోండి, ఎట్లా ఉంది కేజీ, ఎట్లా ఉంది రేట్ దీనికి అసలు?
అవును, మీట్ పర్పస్ మనము 2022 నుంచి ఇప్పటి వరకు అయితే మనం 160 రూపాయలకు తక్కువ అయితే నేను చూడలేదు. 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు చూసాం మన కేజీ ఫార్మర్ దగ్గర.
కేజీ ఫార్మర్ దగ్గర. అంటే దీంతో అంటే బయట దొరికేటువంటి నాటు వీడుకొని దీనికే రేట్ ఎక్కువ ఉంది.
దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది,
నాటు దానికి ఎంత ఉంది బయట మనకి దొరికేది? నల్ల పందులు ఉంటాయి కదా,
130, 130, 140, 150 అని ఎక్కువ ఉంటుంది.
దానికన్నా దీనికే ఎక్కువ ప్రియారిటీ ఉంది రేట్ కూడా.
అది అంతే. మన దాంట్లో 210 నడిచినప్పుడు అది కూడా 160, 170 నడిచింది అట్లా.
అచ్చా, ఓకే. ఇంకొకటి, ఇప్పుడు మీరు షెడ్ ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు 3 సంవత్సరాల కింద స్టార్ట్, ఎంత మీ షెడ్ సామర్థ్యం ఎంత ఉంటుంది?
అవును,
కొత్తగా వచ్చే వాళ్ళు ఎంత పెట్టుకుంటే బాగుంటుంది?
మా షెడ్ అనేది 150 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పు. ఇది only breeding section.
Breeding section.
120 breeding తల్లి పందులు అనేవి ఉంటవి. అవి delivery at a time 25 animals delivery అవుతాయి. ఎవ్రీ మంత్ మనం 25 యానిమల్స్ డెలివరీ అవుతాయి ప్లాన్ చేసుకున్నాము.
అచ్చా అచ్చా.
అట్లా ఎవ్రీ 6 మంత్స్ వరకు ప్లాన్ అయితే చేసుకున్నాము. ఎప్పుడైతే పీనింగ్ పిల్ల తల్లి దగ్గర వీనింగ్ చేసినాము, పిల్ల అనేది ఇంకో షెడ్లో పోతారు మనం ప్లాన్ చేసినాము.
అచ్చా, ఇంకో షెడ్ కూడా ఏర్పాటు చేస్తారు, కన్స్ట్రక్షన్లో ఉంది.
మనం కన్స్ట్రక్షన్లో ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ షెడ్ 150 పొడవు 30 ఫీట్ల వెడల్పులో ఎంత సామర్థ్యం ఇది? ఎంత ఉంటుంది ఇందులో?
అంటే only breeding animals 120 breeding animals మనం ప్లాన్ చేసుకున్నాం.
Only breed.
యాక్చువల్గా మనం చేసుకుంది 120 plan చేసుకున్నాం బ్రీడింగ్ యానిమల్స్కి.
Okay, ఓన్లీ మీట్ పర్పస్ అయితే ఇలా ఎంత పడుతుంది ఈ షెడ్లో?
మీట్ పర్పస్ అయితే అది డిఫరెంట్గా వస్తుంది. ఒక పెద్ద యానిమల్కి 20 స్క్వేర్ ఫీట్ లెక్క వస్తుంది. సో ఇది 4500 4500 కెపాసిటీ కాబట్టి డివైడ్ బై 20 చేస్తే మనకు ఎంత వస్తుంది? అప్రాక్సిమేట్లీ 2250 animals దాకా వస్తాయి.
250, దాదాపు 250 నుంచి 300 వరకు పెంచవచ్చు ఇప్పుడు ఈ సామర్థ్యంలో.
250, 225 నుంచి 250 వరకు పెంచవచ్చు.
ఒకవేళ కొత్తగా వచ్చారు అనుకోండి షెడ్కి, ఎంత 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 కొలతలతో పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలి?
ఓకే అండి. ఒక యూనిట్ పెట్టాలనుకునే ఎవరైనా ఆలోచనతో ఉంటే వాళ్ళకు 120 ఫీట్ల పొడవు, 33 ఫీట్ల వెడల్పుతో ఉంటే అనేది ఒక యూనిట్ అనేది పర్ఫెక్ట్ షెడ్యూల్ అనేది.
ఒక యూనిట్లో ఎన్ని యానిమల్స్ ఉంటాయి?
10 ఆడే ఉంటే ఒక మొగది ఉంటుంది.
ఓకే, 10 ఫీమేల్ ఒక మేల్ వచ్చేసి ఒక యూనిట్.
ఒక యూనిట్ లెక్కిస్తాం.
ఆ యూనిట్కి 120 పొడవు, 30 ఫీట్ల పొడవుతో వెడల్పుతో వస్తే బాగుంటుంది అన్నట్టు.
ఉంటే బాగుంటుంది షెడ్.
ఒక యూనిట్ కాస్ట్ ఎంత అన్నాడు మీరు ఒకవేళ కొనాలనుకుంటే?
3,50,000 నుంచి 3,80,000 దగ్గర దాకా జరుగుతున్నది కాస్ట్.
అంటే 10 ఫీమేల్ ఒక మేల్ ఒక యూనిట్కి వచ్చేసి 3,50,000 నుంచి 4 లక్షల మధ్యలో ఉంటుంది అన్నట్టు.
ఒక మేల్ 3,50,000 ఉంటుంది.
ఎన్ని నెలల పిల్లలు ఇస్తాయి ఆ యూనిట్ల?
6 నుంచి 7 నెలల మధ్యలో ఉంటాయి.
6 నుంచి 7 నెలల మధ్య పిల్లలు వచ్చేసి ఎంత వెయిట్ ఎంత ఉంటాయి అవి?
ఆ రేట్ ఉంటుంది. 70 kg దాకా ఉంటాయి, వస్తాయి,
70 kgs ఉన్నాయి వస్తాయి అన్నట్టు. ఒకవేళ తక్కువ పిల్లలు అంటే తక్కువ వెయిట్ గల పిల్లలు తీసుకోవాలనుకుంటే కొంచెం రేట్ తగ్గుతుందా?
తగ్గుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఉన్నప్పుడు దాన్ని తీసుకుంటాం కాబట్టి తక్కువ ఉన్నప్పుడు తక్కువ చేసాం కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఇందులో పెంచుతారు కదా సార్, ఎట్లా దీంట్లో మనకి ఎక్కువ ప్రధానంగా రోగాలు ఎట్లా ఏమేమి వస్తుంటాయి పందులలో?
అవును. ప్రధానంగా రోగాలు అంటే ఇందులో మెయిన్ డిసీజ్ స్కిన్ డిసీజులు ఎక్కువ ఉంటాయి.
Skin diseases.
ఎప్పుడు షెడ్ అనేది వెట్గా ఉండడం వల్ల స్కిన్ డిసీజ్ అని వస్తాయి. సో షెడ్ అనేది ఎంత డ్రై ఉంటే అంత మనం డిసీజ్ అనేది తక్కువ వస్తుంది మన షెడ్లో ఉంచొద్దు.
అచ్చా, అంటే పచ్చిదనం ఉంచొద్దు. ఎప్పుడు?
అదర్వైజ్ మీకు ఆ డిసీజ్ అనేది ఇప్పుడు మనము ఎవరైనా విజిటర్స్ అనేది లోపలికి ఎలా చేసినప్పుడు సైన్ ఫీవర్ అయినా రావచ్చు. ఒకవేళ సైన్ ఫీవర్ నీకు అటాక్ అయితే షెడ్లో టోటల్ షెడ్ కొలాప్స్ అవుతుంది.
అచ్చా
సో అనేది విజిటర్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనం అయితే షెడ్లోకి అలౌ చేయకపోవడం అనేది నేనైతే మంచి అనేది ఉద్దేశం అని చెప్తాను నేను.
అచ్చా, కొత్త వాళ్ళని అలో చేయొద్దు, ఉన్న వాళ్ళతో చేయాలి.
వద్దు, ఉన్న వాళ్ళతోనే చేసుకోవడం.
చేసినప్పుడు కూడా మీరు పొటాషియం తోటి ఏదో
పొటాషియం పర్మాంగనేట్ కానీ బ్లీచింగ్స్ కానీ సున్నం కానీ అలాంటి ట్రీట్మెంట్ తీసుకొని మనం లోపలికి పంపించాలి. బట్ కొన్నిసార్లు అలా చేసినా కానీ మనకు బయోసేఫ్టీ అనేది కొంచెం ఇంపార్టెంట్ ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎవరిని లోపలికి రానివ్వకపోవడం అనేది బెస్ట్ సజెషన్ విజిటర్స్.
అచ్చా, ఓకే. ఇప్పుడు మీరు పెంచుతారు కదా, పిల్లలు ఎట్లా సంవత్సరానికి ఎన్నిసార్లు ఈనుతుంటాయి, ఎట్లా వస్తుంటాయి?
2 సంవత్సరానికి 2 సార్లు వస్తాయి, 2 సార్లు వస్తాయి, 2 సంవత్సరాలకి 5 సార్లు వస్తాయి, 5 సార్లు వస్తాయి.
సంవత్సరానికి 2 సార్లు. 2 సంవత్సరాలకి 5 సార్లు వస్తాయి.
మన హీల్డింగ్
తీసినవి ఎట్లా ఎన్ని పిల్లలు తీస్తున్నాయి యావరేజ్?
మనం చూసింది లైవ్లో మన షెడ్లో లోయెస్ట్ వచ్చి 6 చూసిన, హైయెస్ట్ 6 పిల్లలు చూసిన, హైయెస్ట్ వచ్చి 16 పిల్లలు చూసిన, 16 పిల్లలు
లోయెస్ట్ 6, 16 పిల్లలు కూడా తీస్తుంది ఒక్కొక్క పంది. యావరేజ్ ఒక 10 అనుకోవచ్చు.
యావరేజ్ 10 మనం తీసి అంటే ఎనిమల్ తీస్తుంది 10, 11, 13, 14, 15 తీస్తుంది. బట్ మనం ఎంత అనేది మనం బతికించిన సక్సెస్ రేట్ అనేది ఎంత చూసుకోవాలి.
అచ్చా,
ఎనిమల్ అనేది ఇచ్చిన పిల్లలు కాదు, మనం సక్సెస్ రేట్ ఎంత తీసుకుంటున్నామని చూడాలి అందులోంచి.
అది ఇంపార్టెంట్ అన్నట్టు.
అది ఇంపార్టెంట్ ఫార్మర్గా.
ఒక మీ పిల్లలు బయటకు వస్తున్నాయి కదా, అసలు ఈ పంది యొక్క లైఫ్ టైం వ్యాలిడిటీ ఎంత? చిన్న అంటే పిల్ల పెద్ద పంది నుంచి పిల్లలు వచ్చిన తర్వాత పిల్ల నుంచి దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది అసలు ఎంత?
లైఫ్ టైం అనేది చాలా ఉంటుంది. బట్ మనం 7 నుంచి 8 నెలలు కానీ మార్కెట్ కానీ పంపిస్తున్నాం.
అచ్చా, 7 నుంచి పిల్ల నుంచి అది 7 నుంచి 8 నెలలు.
8 నెలలలో మనకు 100 ప్లస్ కొంత 100 95+ అయితే ఉంటుంది. 95+ నుంచి 105 నుంచి 110 దాకా చూసినాం మనం 7 to 8 months కాలంలో.
అచ్చా, అప్పుడే మీట్ పర్పస్కి పంపించేస్తారు.
మీట్ పంపించేస్తాం.
బ్రీడింగ్ పర్పస్ అయితే మనం ఎంత వెయిట్ ఉంచవచ్చు?
6 to 7 మధ్యలో పంపించేస్తాం.
6 to 7 మంత్స్లో పంచేస్తారు.
7 మధ్యలో 70 కేజీలో వస్తాయి, మనము పంపించేస్తాం.
మీ దగ్గర పెద్ద పందులు కూడా ఉన్నాయి కదా, ఇవి ఎట్లా?
అవునండి, ఇవి బ్రీడింగ్ యానిమల్స్ నా ఇవి మన ఇవి ఆల్రెడీ ఫిఫ్త్ టైం డెలివరీ అవుతున్నాయి, ఫిఫ్త్ సిక్స్త్ టైంలో డెలివరీ ఉన్నాయి.
ఇవి బ్రీడింగ్ యానిమల్స్.
కొన్ని ఎక్కువ టైం డెలివరీ ఉన్నాయి, కొన్ని థర్డ్ లాక్టేషన్ ఉన్నాయి, కొన్ని సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి, కొన్ని ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి. సో అలా ఉన్నాయి మన దగ్గర.
అచ్చా, ఇది ఎట్లా పిల్లలు కూడా ఎట్లా అంటే ఫస్ట్ ఒకసారి ఈతకు స్టార్ట్ అయింది అనుకోండి, అంటే ఈత పెరిగే కొద్దీ పిల్లల సంఖ్య పెరుగుతుంటుందా తగ్గుతునే అవకాశం ఉంటుందా?
ఈత పెరిగే కొద్దీ పిల్లల సంఖ్య అనేది పెరగాలి.
పెరగాలి.
ఆర్ఎల్స్ 9, 10, 11 ఉన్నా ఏం కాదు. ఈత పెరుగుతున్నా కొద్దీ పిల్లలు తగ్గిందంటే దాన్ని ఇమీడియట్గా మనము కమర్షియల్ పర్పస్ ఉన్నాం కాబట్టి ఇమీడియట్గా దాన్ని బయటికి పంపించడం బెటర్, బెటర్.
మీట్ పర్పస్ పంపించేసేయాలి. ఒక పంది దాదాపు ఎన్ని ఈతలు తీయొచ్చు మీ ఎక్స్పీరియన్స్లో, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్?
మాకున్న ఇన్ఫర్మేషన్ వరకు ఒక 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు వాడుకోవచ్చు, వరకు వాడుకోవచ్చు.
6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు, తర్వాత మీట్ పర్పస్ పంపించవచ్చు.
మీట్ పర్పస్ పంపించవచ్చు,
మీట్ పర్పస్ ఎంత పెరిగినా కానీ సరే పెంచొచ్చా?
తీసుకోవచ్చు, తీసుకుంటారు. అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. 200 కేలు ఉన్నా, 250 కేలు ఉన్నా, 300 కేలు ఉన్నా తీసుకుంటారు వాళ్ళు.
అంటే ఈ పంది నాకు తెలిసి 10-15 సంవత్సరాలు బతుందా? ఒకవేళ మంచి 20 సంవత్సరాలు బతుంది, 20 సంవత్సరాలు బతుంది.
20 సంవత్సరాల వరకు, 20 సంవత్సరాలు
కానీ 6 సంవత్సరాల వరకు దీని
కమర్షియల్ పర్పస్ ఉన్నప్పుడు దాన్ని ఏంటంటే మనం రూపాయి పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి అలానే చూడాలి మనం కూడా. ఏదో నేను జంతు ప్రేమికుని అదేదో సాత్తా అంటే మాత్రం అది వేరే విషయం.
అట్లా చేస్తే ఇబ్బంది. హైయెస్ట్ ఎంత ఉంటుంది మీ దగ్గర ఉన్న పందులలో? ఇప్పుడు ఎన్ని సంవత్సరాల పంది ఉంది? హైయెస్ట్ వెయిట్ ఎంత ఉంది మీ దగ్గర?
నా దగ్గర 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 వచ్చి 3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు 2 నెలలు, 3 సంవత్సరాలు 3 నెలల పంది కూడా ఉన్నాయి.
ఓకే,
అవి దగ్గర దగ్గర వచ్చేసి 350 నుంచి 380 కిలోల దాకా కూడా ఉన్నాయి.
340. ఎక్కువ మీరు పిల్లల కోసం వాటిని పెంచుతున్నారు.
పెంచుతున్నాం.
ఓకే, ఇందులో బ్రీడ్స్ ఎట్లా, బ్రీడ్స్ ఎలా ఉంటాయండి?
ఇందులో బ్రీడ్ అనేది రకాలు చాలా ఉన్నాయి. బట్ ఇండియాలో మెయిన్ లార్జ్ వైట్ యార్క్షైర్ అనేది ఇది సెకండ్, కానీ యార్క్షైర్
లార్జ్ వెయిట్ యార్క్షైర్ దీని బ్రీడ్ మీరు పెంచుతున్నది.
బ్రీడ్ పేరు మేము పెంచుతున్న పేరు. ఇది ఏంటి అంటే మన ఇమ్యూనిటీ సిస్టానికి కానీ ఆర్ఎల్స్ పిల్లలు ఎక్కువ వేయడానికి కొంచెం గ్రోత్ రేట్ తక్కువ ఉంటుంది.
అచ్చా
పిల్లల్ని కేర్ తీసుకోవడం కానీ అలానే బాగుంటుంది. దీంట్లో డ్యూరాక్ అనేది ఇంకోటి ఉంటుంది, అది గ్రోత్ డ్యూరాక్ అది బ్రౌన్ కలర్లో ఉంటుంది.
అచ్చా అచ్చా డ్యూరాక్.
బట్ అది గ్రోత్ రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ పిగ్లెట్స్ సంఖ్య తక్కువగా రావడము, ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది దానికి. సో మనము ఇది అయితే వాడుతున్నాము లార్జ్ వైట్ యాక్షన్.
అచ్చా,
అందుకే మన ఇండియాలో కూడా బాగా ప్రాచుర్యం చెందిన బ్రీడ్ లార్జ్ వైట్ యార్క్షైర్ అనేది
లార్జ్ వెయిట్ యార్క్షైర్ అనే బ్రీడ్ మాత్రం మీరు వాడుతున్నారు.
వాడుతున్నాం.
డ్యూరాక్ అనేది మాత్రం కొంచెం అంత ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంది కాబట్టి.
ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది, పిల్లలు కూడా తక్కువగా వస్తాయి.
అచ్చా, ఇదైతేనే బెటర్, కమర్షియల్ పర్పస్ ఇది బాగుంటుంది.
బెటర్ బాగుంటుంది.
ఓకే, క్లీనింగ్ విషయంలో ఎట్లా సార్ మీరు ఎట్లా చేస్తారు అసలు? రోజుకి ఎన్నిసార్లు చేయాలి?
మనం క్లీనింగ్ అనేది రోజుకి ఒకేసారి చేపిస్తామండి క్లీనింగ్.
ఏ టైంలో చేస్తుంటారు?
అది కూడా ఆఫ్టర్నూన్ 2:30, 1:30 తర్వాత 1:30 to 3 మధ్యలో మనం మ్యాక్సిమం క్లోజ్ చేపిస్తాం, ట్రై చేస్తాము. ఎందుకంటే బయట టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉంటున్నప్పుడు షెడ్ అనేది తొందరగా డ్రై డ్రై అవుతుంటుంది కాబట్టి అట్లా మనం ఆ ప్లాన్ చేసి మనం చెప్పేయగలుగుతాం అంతే.
డ్రై అవుతుంటుంది. ఓకే.
మార్నింగ్ మామూలుగా క్లీన్ చేస్తారు, బట్ వాటర్ కొట్టరు. ఓన్లీ ఆఫ్టర్నూన్ టైంలో వాటర్ ఒకటే టార్ కొట్టేస్తారు రోజుకు.
ఓకే. దీంట్లో వాషింగ్ ఏమైనా చేయాల్సి వస్తుందా పిగ్స్ని?
లేదండి, వాషింగ్ అంటే ఏం లేదు. వాటర్ కొట్టేటప్పుడు వాటర్ ఎనిమల్ కూడా కొడతారు, సో ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది.
అచ్చా, అంతే.
మనము పట్టుకొని పర్టికులర్ పట్టుకొని చేయాల్సిన బఫెలోస్ లెక్క పట్టుకొని చేయడం అట్లాంటి అయితే ఏం లేదు,
స్పెషల్గా పట్టుకొని గీకుడు అట్లాంటివి అయితే ఏం అవసరం లేదు. ఓకే, నార్మల్గా వాతావరణం పెరుగుతాయి అన్నట్టు.
పెరుగుతుంది.
ఇప్పుడు సీజన్లు మనకు మారుతుంటాయి, మనిషికి మనకి ఓ సీజన్ మారుతూ రోగాలు వస్తుంటాయి.
అవును,
దీంట్లో అట్లా సీజన్ మారుతుంటే ఏమన్నా రోగాలు ఎక్కువ వస్తాయి, ఈ సీజన్లో ఇబ్బంది ఉంటుంది, ఈ సీజన్లో బాగా ప్రత్యేక జాగ్రత్త తీసుకుని ఉంటుందా పందులకి?
సీజన్లు అంటే యాక్చువల్ ఏంటంటే కొంచెం వింటర్ టైంలో కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి పిగ్లెట్స్కి, చలికాలంలో కొంచెం.
చలికాలంలో.
ఎందుకంటే నిమోనియా అనేది ఒకటి అటాక్ కావడం ట్రై కొంచెం అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అచ్చా అచ్చా.
ఆ టైంలో మనం ఏం చేస్తామంటే ఈ హీట్ బల్బ్స్ స్టార్ట్ చేస్తాము.
Heat bulbs
heat bulbs పెడతాం పైన, కొంచెం లోపల కూడా కొంచెం ఉష్ణోగ్రత వేడి.
వేడిగా ఉండండి ఇక వెచ్చదనం కోసం.
అసలు యాక్చువల్గా పందికి 28 డిగ్రీ సెంటిగ్రేడ్ అనేది పర్ఫెక్ట్ సెంటిగ్రేడ్ టెంపరేచర్ అనేది.
28. ఆహా.
సో అది మనం మెయింటైన్ చేస్తే పర్ఫెక్ట్ గ్రోత్ ఉంటుంది.
హైయెస్ట్ ఎంతవరకు ఎంత తట్టుకోగలుగుతుంది టెంపరేచర్?
మన దగ్గర అయితే 40-42 దాకా కూడా మనం చూసినాం,
అచ్చా, 42 డిగ్రీ సెల్సియస్ ఉన్నంత వరకు తట్టుకునే శక్తి ఉంది దీనికి.
మనమైతే లైవ్లో చూసినాం కాబట్టి చూసినాము.
మన టెంపరేచర్స్ ఉన్నాయి కాబట్టి.
బట్ ఇంకా ఎక్స్ట్రా తట్టుకుంటుందా లేదా అనేది మనం చూడలేదు, మన దగ్గర లేదు కాబట్టి మనం చూడలేదు.
ఓకే ఓకే.
బట్ అది
ఇప్పుడు లేబర్ కూడా ఎట్లా ఎంతమంది అవసరం ఉంటుంది? ఇప్పుడు మీరు పెట్టిన షెడ్కి ఎంతమంది పెట్టగలుగుతారు? కొత్తగా వచ్చే వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
ఈ షెడ్ మొత్తం లేబర్ మొత్తం ఒకలే చాలండి. బట్ నా దగ్గర ఇద్దరు పని చేస్తున్నారు అంతే.
ఒక నీ 150 ఫీట్ల పొడవు 30 ఫీట్ల వెడల్పుకి మీరు ఒక పర్సన్
బ్రీడింగ్ ఒక పర్సన్ సరిపోతుంది. బట్ మనం బ్రీడింగ్ దాంట్లో ఉన్నాం కాబట్టి నైట్ టైం డెలివరీస్ అవుతుంటాయి, అట్లా ఉంటాయి కాబట్టి రిస్క్ ఉంటాయి కాబట్టి ఒకతను కాకుండా మనం ఇద్దరు లేబర్ అనేది కేటాయించినాం.
ఇద్దరిని పెట్టారు అన్నట్టు.
ఇద్దరిని బట్టి మనం సపోర్ట్గా మనం వేరే పని వర్క్స్ కూడా చేస్తుంటాం. మనకు ఇద్దరు బీహార్ వాళ్ళు,
అచ్చా, బీహార్లో ఉన్నారా ఇద్దరు? మొత్తం వాళ్ళే క్లీనింగ్ ఇట్లా మొత్తం.
ఎవ్రీథింగ్ వాళ్ళే, మెడిసిన్ ట్రీట్మెంట్ ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకుంటారు.
ఓకే. ఇప్పుడు మీరు పిల్లల గురించి చెప్పారు. అసలు పిల్లలు పుట్టినప్పుడు వీటి మిల్కింగ్ అనేది ఎన్ని నెలల వరకు ఇవ్వాలి? ఇచ్చిన తర్వాత ఎప్పుడు సపరేట్ చేస్తారు? ఎన్ని నెలలకు సపరేట్?
మిల్కింగ్ అనేది మనము తల్లిని దగ్గర 7 నుంచి 8 కేలు వచ్చినాక మిల్కింగ్ సెక్షన్ అనేది ఇచ్చి ఆ తర్వాత అనేది మనం వీనింగ్ చేస్తాం.
అచ్చా, పుట్టినప్పుడు పిల్ల వెయిట్ ఎంత ఉంటుంది?
పుట్టినప్పుడు మన దగ్గర వచ్చేసి 1200 నుంచి 1400 వరకు ఉంటుంది వెయిట్.
1400 అంటే కేజీ బావు.
కేజీ బావు నుంచి కేజీన్నర దాకా కూడా చూసాం పిల్లలు వెయిట్
అచ్చా, పిల్లల వెయిట్ అది 7 నుంచి 8 కిలో వచ్చే వరకు తల్లి దగ్గర ఉంచుతారు.
తల్లి దగ్గర ఉంటుంది.
అంటే ఒక నెల ఉంచుతారా? నెల 2 నెలలు?
కొన్ని 28 రోజులు వస్తాయి, కొన్ని 30-35 రోజులు పడతాయి. అంటే తల్లి దగ్గర ఎట్లా అంటే ఇప్పుడు 11 ఉన్నప్పుడు కొంచెం తొందరగా వస్తుంది, 15, 16 ఉన్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది.
అవును.
అలా మనకు కొన్ని 35 డేస్ అవుతుంది, కొన్ని 26, 27 డేస్లో కూడా వస్తుంది.
అచ్చా. దాని తర్వాత మళ్ళీ వేరే దాంట్లోకి రూమ్లకి షిఫ్ట్ చేసేస్తారు.
షిఫ్ట్ చేస్తాం తల్లిని, ఏముంచాం మనం దానికి ఫీడ్ అనేది మనం మామూలుగా 8 రోజుల నుంచి 7 రోజుల నుంచి అలవాటు చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఫీడింగ్కి వెళ్ళిపోతుంది.
ఇంకా తల్లి దగ్గర ఏమి ఉంచారు అన్నట్టు. అచ్చా.
ఇది మళ్ళీ తల్లిని మనం డివార్మింగ్ చేసుకొని మనకు దానికి కావాల్సిన మెడిసిన్ అలాంటివి ఏమైనా చూసుకొని మళ్ళీ దాన్ని క్రాసింగ్కి పంపించడం జరుగుతుంది.
ఇట్లా దాన విషయంలో ఎట్లా ఇస్తారు? ఏం తింటది అసలు ఇవి ఇందులో పెంచేటువంటి నారు?
దానా అనేది ఇక్కడ మనం ఏమి ఇస్తున్నాం అని కాదండి, అసలు ప్రోటీన్ ఎంత కావాలి, ఏ సప్లిమెంట్ ఎంత కావాలి అనేది మనము చూడాలి, చూసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
పిగ్గరీ దాంట్లో స్టేజ్లు ఉంటుంది, దీంట్లో 6 రకాల స్టేజ్లు ఉంటాయి. ఏ స్టేజ్లో ఎంత ప్రోటీన్ అవసరము, ఎంత ఫ్యాట్ అవసరం, ఎంత కార్బోహైడ్రేట్స్ అవసరము, మినరల్స్ ఎంత అవసరం, విటమిన్స్ ఎంత అవసరము, ఫ్యాట్ ఎంత అవసరం చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
బట్ నేను ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ ఒక దాన పేరు చెప్తాము, అది నా ఏరియాలో నాకు తక్కువ దొరకవచ్చు, మీ ఏరియాలో అది కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. అవును.
బట్ మనం మార్కెట్ ఎప్పుడైనా మనం దృష్టిలో అంటే మార్కెట్ వాల్యూ దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలి.
ఉమ్.
నా దగ్గర 30 రూపాయలు ఉంది నేను పెట్టమని చెప్తాను, మీ దగ్గర 50 రూపాయలు మీరు పెడేటప్పుడు మార్కెట్ వాల్యూకి మీకు వాల్యూ సెట్ కాదు కదా.
ఆ, అవును అవును అవును.
సో అలా మీరు నేర్చుకోండి, మీరు సబ్జెక్ట్ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకొని ఫీడ్ తయారు చేసుకోండి.
ఓకే. అవును.
ఆర్ఎల్స్ మీరు ఏమైనా ఉంటే కంపెనీస్ ఉంటే కంపెనీస్ తెచ్చుకోండి, అంతేగాని మీరు ఏ దానా పెడుతున్నాం మేము అదే దానా పెడతా అంటే కానీ మాకు కాకుండా ఇబ్బంది పడతారు.
ఉమ్. ఇబ్బంది అన్నట్టు. నార్మల్ అయితే దీనికి ఏం పెడతారు, ఏం తింటుంది ఎక్కువ మంచి వెయిట్ రానికైనా సరే మీరు ఏమేమి పెడుతుంటారు, ఎన్ని రకాల?
మనమైతే యాక్చువల్గా ప్రజెంట్ కంపెనీ ఫీడే వాడుతున్నామండి, కంపెనీ ఫీడే వాడుతున్నాము.
కంపెనీ ఫీడే డైరెక్ట్.
బట్ మనం ఇంతకుముందుకు మన ఏరియాలో మొక్కజొన్న దొరుకుతుంది, సోయా దొరుకుతుంది, పరం దొరుకుతుంది, తౌడు దొరుకుతుంది.
మొక్కజొన్నక. సోయా దొరుకుతుంది.
కాబట్టి ఆ 4 ఐటమ్స్తో మనం ఫార్ములాస్ అనేవి మనం చేసుకున్నాం, మేము క్రియేట్ చేసుకున్నాం.
అచ్చా, మీరు క్రియేట్ చేసుకోరు అట్లా తక్కువ బడ్జెట్లా.
తక్కువ బడ్జెట్లో కొంత కాస్ట్ తగ్గడానికి విటమిన్స్ మినరల్ మిక్చర్ తీసుకొచ్చుకొని మనం యాడ్ చేసుకొని విటమిన్స్ మినరల్స్ కూడా యాడ్ చేసుకొని మనం దానికి ఇచ్చేది.
అచ్చా, దానా మీరు నార్మల్గా కంపెనీ దానికి ఎంత 50 కిలోల బస్తాలు ఉంటాయి కదా, ఎంత రేట్ ఉంటుంది అది?
అవునండి, అది యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉందండి. మనము 1900 నుంచి 1400 దాకా ఉంది,
అచ్చా, 1400 నుంచి 1900 వరకు రేట్ ఉంది అన్నట్టు ఒక
ఉంది. 1900 అనేది పిల్లలకు, పెద్ద వాటికి ఏమవుతుందంటే తగ్గుతుంటుంది, రేట్ తగ్గుతుంటుంది.
పిల్లలకి. తగ్గుతుంటుంది అన్నట్టు, రేట్ తగ్గుతుంది.
అట్లా
ఓకే, నార్మల్గా రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాల్సి వస్తుంటుంది దానా?
మేము రోజుకు 2 సార్లు ఇస్తామండి, మార్నింగ్ ఈవినింగ్ ఇస్తాం.
2 సార్లు ఇస్తారు. ఉదయం. ఎంత తింటుంది ఒక పంది నార్మల్గా? ఒక
ఈ పెద్ద పందులు అయితే రోజుకి వచ్చేసి 2.5 కేజీలు తింటారు, 2.5 కేజీలు తింటాయి.
పెద్ద పందు రోజుకి 2.5 కిలోలు.
ఉదయం కేజీ బావు, సాయంత్రం కేజీ బావు ఇస్తాము. పిల్లలు దాని వెయిట్ని బట్టి అది పట్టుకుంటూ వీక్లీ వీక్లీ అనేది పెంచుకుంటూ పోతుంటాం మనం, అంతే పోతాం.
అచ్చా అచ్చా, వీక్లీ పెంచుకుంటూ పోతుంటారు.
బట్ దానికి కూడా 1.5 1.25 ఎప్పుడైతే మనం అవుతుందో అక్కడ స్టాప్ చేసేస్తాం. ఉదయం 1.5 సాయంత్రం 1.5 ఇచ్చేస్తాం.
ఇంకా మెయిన్ అయితే అదే.
అదే
ఇట్లా రోగాలకి ఏమన్నా మధ్యలో మధ్యలో వ్యాక్సిన్స్ నార్మల్గా ఇచ్చినట్టు ఏమైనా వ్యాక్సిన్స్ ఏమైనా ఇస్తుంటారా?
ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం బ్రీడింగ్ యానిమల్స్కి వ్యాక్సిన్ ఇస్తాము.
పెద్ద పందులకి.
పెద్ద పందులకు swine fever vaccine, FMD vaccine అని ఇస్తాము, 2 ఇస్తాము. పిల్లలకేమో పుట్టినాక 2వ నెల స్వైన్ ఫీవర్ అని ఇస్తాము, 4వ నెల FMD అని ఇస్తాము.
అచ్చా.
ఆ తర్వాత వాటికి ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మళ్ళీ మళ్ళీ అతను ఎవరైతే తీసుకెళ్ళిరో కటింగ్ పర్పస్ తీసుకొస్తే వాళ్ళకి అవసరం లేదు, ఇక మేము కటింగ్ తోలిపోతే.
అవసరం లేదు.
బ్రీడింగ్ పర్పస్ తీసుకొస్తే వాళ్ళు మేము ఒక వ్యాక్సినేషన్ చేసిన డేట్స్ ఇస్తాము. ఆ డేట్స్ని బట్టి వాళ్ళు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డేట్స్తో కంటిన్యూ చేస్తే సరిపోతుంది.
చిన్నపిల్లలకు కూడా మీరు ఇందాక పట్టుకొని ఇస్తున్నారు కదా వ్యాక్సిన్స్, అది ఎట్లా, అదే ఎంత?
రోగ నిరోధక శక్తి పెరగడానికి కోసము, వెయిట్ గెయిన్ కావడం కోసము, దాంట్లో అంటే పంది దగ్గర ఏమవుతుంది అంటే మల్టిపుల్ అంటే 11, 12, 14 ఇట్లా వస్తున్నాయి పిల్లలు వస్తున్నప్పుడు కొంత విటమిన్స్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది.
అవును. అచ్చా అచ్చా.
అది కవర్ చేయడానికి మనం ఈ ఎక్స్ట్రా సప్లిమెంటరీ అనేది ఇంజెక్షన్ రూపంలో
న్యూట్రిషన్స్, మైక్రో న్యూట్రియంట్స్ అవన్నీ దాన్ని సప్లిమెంట్ లాగా ఇస్తున్నారు అన్నట్టు.
ఇస్తున్నాం అంతే అన్నమాట.
అచ్చా, మీరు ఇచ్చిన బట్టే మళ్ళీ పందికి గుర్తు పెడుతున్నారు అనుకుంటా.
అంటే దేనికి ఇప్పుడు అందులో ఇప్పుడు 10-15 ఉంటాయి, అన్ని వైట్గా ఉన్నాయి, దేనికి ఇచ్చిన ఎట్లా గుర్తుపెట్టుకుంటాం మనం?
అవును అవును అవును, మార్కింగ్ టైప్ వేసారు.
సో దానికి ఒక మార్కింగ్ టైప్ వేసుకుంటే మళ్ళీ ఏంది మార్కింగ్ అట్లా అట్లా మనం అందులో ఉన్న రూమ్లో ఉన్న మొత్తం ఖాళీ చేస్తాము.
అచ్చా, ఆ మార్క్ మళ్ళీ వెళ్ళిపోతుందా క్లీనింగ్లో వాటర్ మళ్ళీ?
వెళ్ళిపోతుంది వన్ డేలో వెళ్ళిపోతుంది.
ఎందుకంటే నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు మళ్ళీ మార్క్ ఉంటే కన్ఫ్యూజ్ కాకుండా.
లేదు లేదు, వన్ డే వెళ్ళిపోతాం మార్కింగ్.
ఈ పందుల షెడ్ కూడా డిఫరెంట్గా ఉందండి. నార్మల్గా ఇప్పుడు ఆవుల షెడ్కి ఏమో లైన్గా ఒకటి ఉంటుంది, మధ్యలో అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని పెడతారు.
అవును,
దీనికి ఎట్లా ఏంది ఇట్లా కాలం కాలం పెట్టారు కదా, ఎందుకు అన్నట్టు ఇట్లా?
కాలం అంటే ఇవి ఫెరైయింగ్ రూమ్స్ అంటారండి. అంటే తల్లి డెలివరీ అయినప్పుడు ఇందులో ఉంటుంది సమయం, డెలివరీ అయిపోయినాక తల్లి పిల్లలు ఇందులో ఉంటుంది. అక్కడ రాడ్లో కనిపిస్తున్న దాంట్లో ఫెరైయింగ్ గాడ్ అంటారు దాన్ని. డెలివరీకి ముందు రోజు 2 రోజుల ముందు నుంచో డెలివరీ అయినాక ఒక 10 days దాకా అందులో ఉంటుంది.
అచ్చా
ఎందుకంటే తల్లి మీద పడకుండా పిల్లలకు అట్లా సేఫ్టీ కోసం అనేది అది ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఈ ఉన్న షెడ్లనే మధ్యలో రాడ్లు వేసి పెట్టారు, దాని మధ్యలో ఉంటుంది, పిల్లలు వచ్చినంటే బయటకు వచ్చేస్తాయి, మీద పడకుండా ఉండడానికి.
సేఫ్టీ బయటకు వచ్చేసి మీద పడకుండా ఉంటుంది, మాయ కనుక ప్లెజెంటా కనుక తినకుండా ఉంటారు. అట్లాంటి జాగ్రత్తల కోసం అది
ఎట్లా బ్లాక్, ఒక్కొక్క బ్లాక్ ఎంత సైజ్ ఎంత ఉంటుంది ఇది?
మనము ఇది 7.5 7.5 తీసుకున్నాం మనం.
7.5 into 7.5 square షేప్లో వచ్చింది అన్నట్టు.
అవునండి, ఇవి 35 వచ్చినాయండి.
అట్లా ఎన్ని బ్లాక్లు వచ్చినాయి మనకి ఈ షెడ్లో?
అవి breeding every month 25 extra 10 అనమాట.
35 బ్లాక్లు వచ్చినాయి.
ఒకవేళ ఏదైనా దన్న అంటే డెలివరీ అవుతున్నా మనం డేటా రాసుకున్నప్పుడు ఒకటి ఎక్స్ట్రా మళ్ళీ రిపీట్ రావడము చేయడం జరుగుతుంది కాబట్టి అలా ఒక 10 ఎక్స్ట్రా ఉండాలని 35 చేసుకున్నాము.
అచ్చా,
ఇవి ఈ 12 రూమ్స్లో మనకు వచ్చేసి 120 ఎనిమల్స్, ఇక్కడ 70 ఎనిమల్స్ ఉంటాయి.
120 యానిమల్స్. ఇప్పుడు 7.5 into 7.5 బ్లాక్ల పెద్ద పందులు ఎన్ని పడతాయి?
7.5లో 7.5లో మనము యాక్చువల్గా వచ్చేసి 2 వేసుకోవచ్చు, 2 పెద్ద పందులు వేసుకోవచ్చు.
రెండు పందులు వేసుకోవచ్చు,
కానీ ఇవి ఓన్లీ తల్లి పందులకే, అవి తల్లి ప్లస్ పిల్లలే ఉంటాయి.
తల్లి పందులు.
ఈ పెద్ద బ్లాక్లలోనే పెద్ద పందులు వేస్తాము. ఈ 12లో కలిసి మనకు వచ్చేసి 70 వస్తాయి.
పెద్ద పందులు ఓన్లీ అవే సపరేట్ 70 వస్తాయి.
70 + 35 105 అనేది మనకి ఇందులో ఉంటుంది.
ఓకే,
బట్ మనము కొంత మనం అట్లా అడ్జస్ట్ చేసి మనము 120 మెయింటైన్ చేయాలని ఆలోచనతో ఉన్నాం మనము.
ఈ షెడ్ ఇట్లా మీరు వేసుకున్న షెడ్కి ఎంత ఖర్చు అయింది మీకు వేసుకున్నప్పుడు? ఇట్లా మొత్తం 25 lakhs.
ఇది 25 లక్షలకు వచ్చిందండి ఖర్చు, 25 lakhs వచ్చిందండి.
ఈ 150 30
150 30 ప్లస్ నీకు water, borewells, power, everything, labour quarters అంతా కలిసి 25 లక్షలకు వచ్చింది. మనం ఎందుకంటే ప్రతి రూమ్కి సేమ్ హౌస్కి ఎలా మనము బేస్మెంట్ చేసామో అలా ప్రతి రూమ్కి మనము బేస్మెంట్ చేసాము.
బేస్మెంట్ చేసుకో.
సో రాయికి అట్లా కొంచెం కాస్ట్ అనేది ఎక్కేసింది. స్టాండర్డ్ టైప్ మనకు కావాలి అనుకున్నాము, ఎందుకంటే ఓన్ ల్యాండ్.
అవును.
సో మనం ఎలా ఇందులోనే ఉండాలనుకుంటున్నాం, ఫీల్డ్లో ఉండాలనుకుంటున్నాము, దానికోసమని ఇలా ప్లాన్ చేసినాము.
అచ్చా, వాటర్ కూడా ఎట్లా ఇవి ఎట్లా తాగుతాయి పందులు?
వాటర్కి వాటర్ నెప్పల్స్ ఉన్నాయండి, నెప్పల్స్ ఉన్నాయి, వాటర్ నెప్పల్స్
నిప్పల్స్ ఉన్నాయి, దానికి అర్థం అయిపోయింది అనుకుంటా నాకు తెలిసి. అదే దానికి పోయి నీళ్ళు తాగాలని తెలిసి ఆ నల్లకాడ పోయి నూరు పెడుతుంది, వాటర్ వచ్చేస్తున్నాయి.
వాటర్ ఆటోమేటిక్ తాగుతాయి. ఎస్ ఎస్ ఆటోమేటిక్
Pandhula Pempakam చేస్తారు. నాకు తెలిసి మీ చుట్టుపక్కల కూడా చాలా ఎవరు లేరు.
లేరా.
కొత్తగా మీరు వచ్చినప్పుడు అయినా సరే, ఊర్లో వాళ్ళైనా సరే, ఎట్లా ఈ పందులు పెంచడం ఎట్లా అన్నారు ఫస్ట్, ఇప్పుడు ఎట్లా ఉంది పొజిషన్?
నేను ఫస్ట్ యాక్చువల్లీ ఇక్కడ పెట్టలే అండి నా ఫామ్. నేను డే 1 హైదరాబాద్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో మంచాల కాడ పెట్టాను. సో అక్కడ పెట్టాక నాకు నేను ఓకే సస్టైన్ అవుతా, ఇది నా ఫీల్డ్ ఓకే అయిపోయింది, నాకు అంతా ఎక్స్పీరియన్స్ వచ్చింది అన్న తర్వాత ఇక్కడ మూవ్ అయ్యాను నేను. సో అప్పటికి నేను మా సైడ్ తెలిసింది కాబట్టి ఎవరు నన్ను అలా పెద్ద ఏం పట్టించుకోలేదు, ఎవరు బిజినెస్ వాళ్ళే అనుకున్నారు.
అచ్చా, అవును కరెక్ట్.
ఎవరు అంటున్నారండి.
మంచిగా సక్సెస్ఫుల్ అయితే నడుస్తుంది.
నాదే సక్సెస్ఫుల్గా నడుస్తుందండి.
కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమని చెప్తారు మీరు?
కొత్త వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ పూర్తి అవగాహన తెచ్చుకోండి. ఫీడ్ కాస్ట్ ఎంత అవుతుంది, ఎనిమల్ కాస్ట్ ఎంత అవుతుంది, షెడ్ ఎంత పెడుతున్నాము, ఎన్ని రోజులు మనం రిటర్న్స్ చేయగలుగుతాము, ఆ పెట్టిన అమౌంట్ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఓపిక పడితే మనకు రిటర్న్ వస్తుంది, అన్ని ఆలోచనతో వస్తేనే రండి. కానీ ఏదో పెట్టినా ఎలా పెట్టినా పెట్టినా తెల్లారు ఆ తెల్లారు 1 మంత్ ఉన్న బర్రె లెక్క 1 మంత్ కానీ బిల్లు పాల బిల్లు పడుతుంది నాకు ఇది రాలేదు అని కాదండి. ఇలా చాలా ఓపిక ఉండాలి, ప్లస్ మీకు అమౌంట్ ఉండాలి, అన్నీ ఉంటేనే ఇందులో దిగండి.
అవును.
లేదు నాకు టైం లేదు ప్లస్ ఏది లేదు అనుకుంటే మాత్రం రావద్దు, వచ్చి ఇబ్బంది పడద్దు ఇందులో.
మరి చూస్తున్న రైతు సోదరులారా, ఇది మరి ఈరోజు ఈ వీడియోలో మనకి పురుషోత్తం రెడ్డి గారు వారు చేస్తున్నటువంటి ఈ Pig Farming యొక్క సమాచారం ఈ విధంగా ఉంది. కొత్తగా వచ్చే వాళ్ళు అవగాహన తెలుసుకొని దీంట్లోకి రావాలి. కానీ ఏదో వీడియోలు చూసి నేను కూడా పెడతా, నేను కూడా ఒక యూనిట్ తెచ్చుకొని పెడతా, నేను కూడా నాకు డబ్బులు ఉన్నాయి, నేను ఏదైనా చేయాలని ఆలోచనతో ఉన్నా, కొత్తగా ఉంది, మార్కెటింగ్ కూడా ఉందనే ఆలోచనతో ఇందులోకి వచ్చిరంటే మాత్రం ఇందులో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డే టు డే అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని యొక్క సాధక బాధకాలు చూసుకోవాలి, మెడిసిన్ ఇవ్వాలి, ఇవన్నీ మా మేత విషయంలో దాన విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే దీనికి ఒక సరైనటువంటి ఖర్చు అవుతుంది. దానికి పెట్టిన పెట్టుబడికి మనం లాభాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ వీడియోలు చూసి మాత్రం కొత్తగా వచ్చే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉందని పురుషోత్తం రెడ్డి గారు తెలియజేస్తున్నారు. మీకు మరింత సమాచారం దీనిపైన కావాలి, మీరు కూడా పందుల పెంపకానికి రావాలంటే పిల్లల కోసం కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. ఈ రోజు ఈ వీడియోలో మీకు Pandhula Pempakam యొక్క సమాచారం నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.